కాదు కాదు, ఇవి
ఎంత
ఇవి 2,50,000.
ఇవి 60 ఎంత?
3 లక్షల పైన ఏమమ్మా
ఎట్లా 2.80?
ఇవి చూడన్నాగా,
2.80కి అప్పుడు వేరే వాళ్ళు అడిగిండ్రి.
అవు
అది పోయేదే మరి ఇప్పుడు 2.70 అని మంచి అంటున్నాడు, 60 అని వీళ్ళు అంటున్నారు.
ఇవ మనగానవే కాదు, ఇవన్న మేలు చూడు.
మార్కెట్లో 3,20,000 రూపాయలు గల చెప్పినటువంటి ఎద్దులు అయితే కట్టినారు. మరి ఇవి
హలో
చూద్దాం అరకు ఏ విధంగా పోతాయనేది.
వస్తాం, అయిపోయింది ఇప్పుడు. 3 లక్షలు ఎద్దులు కడతారు.
చాలా జనాలు, మొత్తం మార్కెట్ మొత్తం కదిలొచ్చింది.
వస్తా, వచ్చి తింటాను. వస్తాను, అయిపోయింది. అవునా, మీరు జరగండి అన్న.
మొత్తం జనాభా జై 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 జై.
మనం కలిసి ఇద్దరు అరల్లా ఇవ తోలుతావు ఉన్నావు.
ఆ జత చూడ్డానికి మార్కెట్లో.
కట్టు గుంట కట్టు.
హాయ్ హాయ్.
మీరే మాట్లాడిపోతారా? ఇట్లా జరగండి.
ఆవ్ బండగట్టే రూకో నువ్వు అక్కడ.
ఒకటి మీరని గుంజండి అక్కడ. కాదు, వీళ్ళని గుంజితే అయిపోయి ఊగిన ఎద్దలేదు.
జనాలు గాంధీ అప్ప శివ
ఏమి ఇలా అంత ఏం బండగట్టరే చూడ్డానికి?
ఏమప్పా
గుంట కట్టేది కూడా చూసలేరేమో, చూస్తారేమో.
పెళ్ళంతా కట్టినట్లా
మొత్తం అందరూ సెల్ ఫోన్లు పట్టుకొని వీడియోలు వీడియోలు అయ్యా. మొత్తం సెల్ ఫోన్లు ఎత్తారా ఎద్దుల ముందర. ఆ మనుషులు అంతమంది ఉంటే ఎద్దులు ఎటువైపు వెళ్ళాలి పాపం.
యాడ Pattikonda వస్తారా? మామ నేను వాడిపోను యాడ పడతారా?
Gurunath గారు అక్కడ ఉన్నారు.
ఏ అన్నా అన్నా, నో నో, ఇటు రండి, ఇటు రండి అందరూ అట్లా. గాబరా అయిపోతారా?
జనాలే ఈడట్లేదా ఎద్దుల అరకు గెలంపోవడానికి. 21వ తారీఖు జరిగినటువంటి సోమవారం ఎద్దుల మార్కెట్లో వచ్చేసినటువంటి ఎద్దులకు గాను ఇవి కాంపిటీషన్.
వాపు
ఇక అవ్వ
ఏముంది పంటే ఏం కాదు. మళ్ళా మళ్ళా మీరేమే మీరు అనుకున్నారు పోండి. నిలబడి చూడాలంటే జనాలు ఏమో అన్ని డబ్బులు పెట్టుకున్నాడు కాబట్టి చుట్టాలు బాగా ఫ్రీ తిరగాలి.
మరి పోయాక
ఎగిరేస్తుందా మరి ముగ్గురు ఎక్కంటే ఎగరెక్కకుండా ఉంటారు. ఒక్కడెక్క దాన్ని పరగనే లేదు. అంతా సమయం భయం లేదురా.
జనాలు అంతమంది ముందర సైడ్కి జనాలుగా భారీ జనాభా మొత్తం Pattikonda మార్కెట్లో పసులకి చిత్ర విచిత్రంగా జనాభా ఈ జత చూడడానికైతే. మరి చూద్దాం ఎక్కడ దాకా అయిందని. 2,20-30 వేలు చెప్తే మరి ఎక్కడ దాకా అయిపోయినాయి. ఇంకా అయిపోయినట్లేదు, ఇంకా తీస్తూనే ఉన్నారు.
కర్నూలు జిల్లా పత్తికొండ ప్రతి సోమవారం జరిగేటువంటి ఎద్దుల సంతలో మరి ఈరోజు ఈ సైజు గల పసలు అయితే మరి ఏ విధంగా వెళ్ళాయి మీరు కూడా వీడియోలో తెలియజేయండి. పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. జనాలు అట్టనే అట్టనే అట్టనే.
అవేనా?
ఆల్రెడీ కూడా ఇంకా బేరం అయిపోయింది. ఇంకా వాళ్ళు డబ్బులు ఎనుసుకుంటుండడానికి వచ్చేస్తున్నారు మార్కెట్లో నుంచి. అవ్వ, పిల్ల కుర్రాక. అప్పుడు 2.80 అడుగురా, ఇప్పుడు బేరం అదే అదే అవునా?
అంటే
ఇప్పుడు ఎంత అయిపోయింది రంగ గారు?
255.
2.55? ఓకే, మీ నెంబర్ చెప్పండి.
9100649729.
Okay right. ఎట్లా?
ఇదే 255.
2.55. ఎవరు తీసుకున్నారు?
అన్నా
మీరేనా?
అన్నా రైట్.
పర్లేదు, నువ్వు చెప్పు, ఎక్కడి నుంచి వచ్చారు?
ఏ ఊరంటే ఊరని చెప్పు.
ఊరి పేరు చెప్పి చెప్పి
పర్లేదు, ఇష్టం లేకుంటే ఏం చేస్తాం మనం, వద్దంటే వద్దులే, ఏముంది. కర్రోడు.
కరుడు చేడు.
ఎక్కడ వస్తుంది?
కనకల్ మండలం. కనకల్ మండలం.
కనకల్ మండలం. ఓకే, మీ నెంబర్ చెప్పండి.
8106762965.
ఎంతకైంది మొత్తం?
155, 255.
ఓకే సరే.
నువ్వు పందెంలో ఈ పేర్లు చెప్పుకుంటున్నాల్సిందేలే.
ఎట్ల పోయినావు పసులు?
255. వస్తా వస్తా సార్, పత్తికొండలో ఉండవు.
ఎద్దులు వేసుకొని పోతావా? ఇక్కడ చూడు, గెలం వేసిన ఎంతమంది ఎక్కినారేంటి మీరు? ఎంతమంది ఎక్కినారు మీరు గెలాన్ని?
ముగ్గురు ముగ్గురు.
ముగ్గురు ఎక్కినా, లాగినా ఏమైనా?
బాగానే లాగు. ఈడ పత్తికొండలో ఉన్నాను సార్ మరి.
అయిపోయి. నమస్తే మాధవరాజు గారు, ఇందాక అయిపోయినా? ఇంతకుముందు ఎంత అయినా అప్పుడు బేరము?
అవి ఉత్తరైన దానికి ఇలా.
ఉద్దరు వ్యాపారం అన్నారా?
ఇప్పుడు నాకు కట్టుతున్నారు కాబట్టి.
అవునా? ఎంత పోయినాయో?
2,55,000.
55, 56. Okay, right right అండి.